ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. సౌదీ అరేబియాలో సౌదీ కుటుంబంలో పుట్టిన యువరాజు కుమారుడు ప్రిన్స్ ఖలీఫ్ సంపన్న దేశమైన సౌదీలో ఉన్నతమైన రాజకుటుంబంలో జన్మించాడు. ఈ ఖలీఫ్ సౌదీ మూలపురుషుడైన అబ్దుల్ బజ్మున్ మనుమడు కాబోయే రాజు. తన తండ్రి కుమారుణ్ణి బాగా చదివించాలని 15 సంవత్సరముల వయసులో మిలిటరీ స్కూల్కి పంపించాడు. తన కుమారుడు ప్రపంచంలో గొప్ప పరిపాలకుడు, గొప్ప వ్యాపారవేత్త కావాలని ఆశించాడు. ధనవంతులు కాబట్టి ఆ ఖలీఫ్కి కారులంటే ఇష్టమని తన తండ్రి ఖరీదు కలిగిన కారు ఇచ్చినప్పుడు ఆ కారు నడుపుతూ ఉండగా 2005 సంవత్సరంలో యాక్సిడెంట్ అయ్యి తలలో రక్తనాళాలు చిట్లిపోయి కోమాలోకి వెళ్ళిపోయాడు. తన తండ్రి ధనవంతుడు కాబట్టి ప్రపంచంలో పేరుగాంచిన వైద్యులను పిలిపించాడు. అందరూ వచ్చారు, చాలా ఆపరేషన్లు చేశారు. కానీ కోమాలో నుండి బయటికి రాలేదు. ఇంగ్లాండ్ దేశం నుండి ప్రపంచంలో ప్రముఖమైన న్యూరో సర్జన్ చేత వైద్యం చేపించిన తరువాత ఆ ప్రిన్స్ని సౌదీ అరేబియా రాజధాని రియాడ్ కింగ్ అజీజ్ మెడికల్ సెంటర్కి తీసుకుని వచ్చి అక్కడే ప్రత్యేకమైన బృందాన్ని పెట్టి 2005 నుంచి ఆ హాస్పిటల్లో వైద్యులందరినీ నిర్మించి ఆ ప్రిన్స్ని వెంటిలేటర్పై పెట్టి 10 సంవత్సరములు గొట్టం ద్వారా ఆహారం పంపించడం జరిగింది. 10 సంవత్సరముల తర్వాత 2015లో డాక్టర్స్ తన తండ్రిని కూర్చోపెట్టి వారు చెప్పిన మాట, నీ కుమారుడు కోమాలో నుంచి రాడు, కేవలం వెంటిలేటర్ మీదనే బ్రతుకుతున్నాడు, ఆ వెంటిలేటర్ తీసేయండి అని చెప్పగానే ఆ తండ్రి, నా కుమారుడు కోలుకుంటాడు, నా చేతులతో నేను లైఫ్ సపోర్ట్ తీయను, నాకు దేవునిపై అపారమైన నమ్మకం ఉంది, ఎంతకాలం ఉంటాడో ఉండనివ్వండి అని చాలా బాధతో చెప్తాడు. అయితే ఆ హాస్పిటల్ అంతా ఆధ్యాత్మిక కేంద్రం అయ్యిద్ది. ఆ ప్రిన్స్ ఖలీఫ్ కోసం అందరూ ప్రార్థించేవారు. 2015వ సంవత్సరంలో స్లీపింగ్ ప్రిన్స్ కోలుకోవాలని అందరూ కోరుకున్నారు. 2019వ సంవత్సరంలో కాలు చెయ్యి కదలగానే అందరూ ఆ ప్రిన్స్ బ్రతుకుతాడని, అయితే అతను త్వరగా కోలుకోవాలని అనుకున్నారు. చివరకు ఆ ప్రిన్స్ 35 సంవత్సరముల వయసులో శాశ్వత నిద్రలోకి అనగా మరణించడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితం చాలా స్వల్పమైనది. రేపు ఏమి సంభవించునో మనకు తెలియదు. ఎప్పుడు ఎక్కడ ఎలా చనిపోతామో మనకు తెలియదు.
మన కాలగతులు దేవుని స్వాధీనంలో ఉన్నాయి. ఈ ప్రిన్స్ జీవితం మనల్ని హెచ్చరిక చేస్తుంది. మనది చాలా చిన్న జీవితం కాబట్టి జీవితం విలువ తెలుసుకుని మనం బ్రతకాలని, జీవితంలో ధనం, ఆస్తి, అంతస్తు, పేరు ప్రఖ్యాతలు, స్థితిగతులు, హోదా, అధికారం, బలం ఏది ఉన్నా ఇవన్నీ మన మరణాన్ని ఆపలేవు అని గ్రహించాలి. సౌదీ యువరాజుకు ధనం, బలగం ఉన్న ఆ ధనం, బలగం తన కుమారుణ్ణి బ్రతికించలేకపోయాయి. ఒక ధనవంతుడు తనకున్న ధనాన్ని బట్టి తినుచు, తాగుచు, సుఖించుచు ప్రతిదినము బహుగా సుఖపడుతూ ఇదే నా జీవితం అన్నట్లుగా ఆయన జీవితకాలం అంతా ఆయనకి ఇష్టమైనట్లుగా సుఖము అనుభవిస్తూ ఉంటాడు. ఒకరోజు ఆ ధనవంతుడు చనిపోయి పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి అబ్రహామును చూచి, తండ్రివైన అబ్రహామా, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుతున్నాను, దయచేసి నా యందు కనికరపడు అని అనగానే అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు ఆ పాతాళంలో యాతన పడడానికి గల కారణం నువ్వు భూమి మీద ఉన్నప్పుడు నీకు ఉన్న ధనముతో తినుచు, త్రాగుచు, సుఖించుచు నీ జీవితకాలం అంతా నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించావు, ఇప్పుడు యాతన పడుచున్నావు అని అబ్రహాము ఆ ధనవంతునితో చెప్పడం జరిగింది. ప్రియా సహోదరి సహోదరుడా, మానవుని జీవితం నీడ వంటిది, పువ్వు వంటిది, ఆవిరి వంటిది అని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. ఈ జీవితం మన ఇష్టమైనట్లు జీవించడానికి దేవుడు ఇవ్వలేదు. ఆయనకు ఇష్టమైనట్లు మనం బ్రతకాలి. కాబట్టి మనము ఆయన చేతిలో ఉన్నాము. ఏ రోజు మన ముగింపు అనేది మనకు తెలియదు. కాబట్టి ఈ రోజే నా చివరి రోజు అన్నట్లుగా మనం బ్రతకాలి. సౌదీ అరేబియా ప్రిన్స్ ఖలీఫ్ తన 15 సంవత్సరముల వయసు నుండి 35 సంవత్సరముల వయసు వరకు జీవం లేని శవంలా కోమాలో 20 సంవత్సరాలు ఉండిపోయాడు. ఆయన జీవితం 15 సంవత్సరములే అని అనుకోలేదు. తన తండ్రి అతని గురించి ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. కానీ ఆశలు ఆవిరైపోయాయి. ధనవంతుడు కూడా తనకున్న ధనంతో తన ఇష్టమైన రీతిలోనే బ్రతికాడు. కానీ ఏనాడు దేవుడు ఇచ్చిన ఈ జీవితాన్ని గురించి ఆలోచించలేదు. కాబట్టి మన ముగింపు ఎప్పుడో తెలియదు. కాబట్టి మన జీవితానికి ఏది ముఖ్యమో ఆలోచించి దేవుని భయం కలిగి బ్రతుకుదాం. మానవుని జీవితం చాలా చిన్నదని గ్రహించి ముందుకు సాగుదాం. ఈ జీవితం దేవుని చేతిలో పెడదాం. దేవుని కొరకే బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు మన కుటుంబాలకు దయచేయునుగాక. Amen. God bless you all.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.